అందరికీ నమస్కారం, Vega News కి స్వాగతం. నేను మీ శ్యామ్ ప్రసాద్. భారీ తుఫాన్ల అనంతరం కాకినాడ జిల్లా ఉప్పాడ తీర ప్రాంతంలో బంగారం వేట కొనసాగుతుంది. తుఫాన్లు వచ్చి వెళ్ళిన తర్వాత సముద్ర తీరంలో మత్స్యకారులు ఈ బంగారం కోసం వేటను సాగిస్తూ ఉంటారు. ఇలా తుఫాన్లు వచ్చినప్పుడు మాత్రమే తీరంలో బంగారపు రజన్లు, చిన్న చిన్న బంగారపు ముక్కలు మత్స్యకారులు సంపాదిస్తూ ఉంటారు.
బంగారం దొరుకుతుందా? దొరికిందా? ఏది చూపించు. దగ్గర తమ్ముడు. చిన్న దొరుకుతున్నాయా? ఎందుకు మరి ఇప్పుడు ఒక తుఫాన్ వస్తుంది, తుఫాన్ టైంలో ఎందుకు? తుఫాన్ టైం దొరుకుతుంది.
దొరికే వాళ్ళకి రెండు శతమానాలు.
ఎవరన్నా దొరికాయా?
వాత వస్తాయి రెండు. తుఫాన్ టైంలోనే దొరుకుతాయి. తుఫాన్ కాకుండా దొరకవు. తుఫాన్ టైంలోనే దొరుకుతాయి.
అవునా?
అంటే ఒడ్డు పుట్టుకు వస్తుంది కదా, నీరుకి లాగినప్పుడు దొరుకుతాయి అన్నమాట. నార్మల్ టైంలో దొరకవు. అందుకని ఈ టైంలో దొరుకుతాయి.
కాకినాడ జిల్లా ఉప్పాడ తీరంలో ఈ బంగారం వేట కొనసాగుతూనే ఉంటుంది. కేవలం తుఫాన్లు వచ్చి వెళ్ళిన తర్వాత మాత్రమే ఈ సముద్ర తీర ప్రాంతంలో మత్స్యకారులు ఈ బంగారం వేట కొనసాగిస్తారు. అయితే వారికి ఈ బంగారం ఖచ్చితంగా లభిస్తుందా అంటే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో ద్వారా మీరే తెలుసుకోవాలి. మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం Vega News ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.